ఛానలుకి స్వాగతం. మే పదవ తేదీన రాబోతున్నటువంటి అక్షయ తృతీయ పర్వదినం అనేది చాలా పవిత్రమైంది, అలాగే అత్యంత శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజు సింహరాశివారు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి, తరతరాలకి తరగని డబ్బు వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. అయితే బియ్యం డబ్బాలో మీరు వేయవలసినటువంటి ఆ వస్తువు ఏంటి, అలాగే ఈ విధంగా చేయటం వల్ల ఎటువంటి ఆర్థిక వృద్ధిని, అలాగే మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు, అలాగే అక్షయ తృతీయ పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
భారతీయ పండగలలో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ పండగను వైశాఖ శుద్ధ తదియన హిందువులు, జైనులు జరుపుకుంటూ ఉంటారు. ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితమైన రోజని, అలాగే మహాలక్ష్మీదేవిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినమని కూడా ఈ అక్షయ తృతీయ రోజుకి పేరు ఉంది. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లంతా కూడా సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తుల యొక్క నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలను ఇస్తాయని కూడా ఒక నమ్మకం. ఈ విషయాన్ని పార్వతీదేవికి శివుడు స్వయంగా చెప్పినట్లుగా మత్స్య పురాణంలో ఉంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణం కూడా చెబుతుంది. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతాయుగం ప్రారంభమైందని పురాణాలు కూడా చెబుతున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలమది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవి. నేలను ఒక అడుగు లోతు తవ్వినా కాని జలధార పొంగుకు వచ్చేది. నిరుపేదైన కుచేలుడు బాల్య స్నేహితుడైన శ్రీకృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు ఇదే. క్షీరసాగర మథనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే. నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించింది కూడా ఈ రోజే. కాబట్టి అక్షయ తృతీయ నాడు రాహుకాలాలు వర్జ్యాలు వర్తించవు. ప్రతి నిమిషం కూడా సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా కానీ శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా కానీ, ఏ పూజ చేసినా కానీ, ఏ హోమం నిర్వహించినా కానీ ఫలం అక్షయమవుతుంది. అందుకే ఈ అక్షయ తృతీయ పర్వదినానికి చాలా విశిష్టత ఉంది. అయితే ఈ అక్షయ తృతీయ పర్వదినం రోజు సింహరాశివారు బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే కనుక తరతరాలకి తరగని డబ్బు వస్తుంది.
మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి రాశి చక్రంలో ఐదవది. అయితే ఈ అక్షయ తృతీయ పర్వదినం రోజు Simha rasi వారు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే కనుక మీ జీవితంలో తరగని సంపదను మీరు పొందుకోగలుగుతారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. అలాగే బియ్యం డబ్బా విషయంలో మనం కొన్ని జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. బియ్యం డబ్బా ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. అంటే కొంతమంది డబ్బా అంతా ఖాళీ అయ్యేంత వరకు, అంటే ఇంట్లో బియ్యం అంతా కూడా నిండుకునే వరకు ఆ విధంగానే వదిలేస్తూ ఉంటారు. బియ్యం మొత్తం పూర్తయిన తర్వాత నిండుకున్నాకే మళ్లీ తిరిగి బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. అంటే ఎప్పటికప్పుడు బియ్యం తెచ్చుకుని వండుకునే అలవాటు కొంతమందికి ఉంటుంది. కొంతమంది ధాన్యం బస్తాలు సంవత్సరానికి సరిపడా వేయించుకుంటారు. మరికొంతమంది ఒకటి రెండు బస్తాల బియ్యాన్ని వేయించుకుని అవి పూర్తయిన తర్వాత మళ్లీ తిరిగి తెచ్చుకుంటూ ఉంటారు. ఏ విధమైన అలవాటు మీకు ఉన్నా కానీ బియ్యం డబ్బా విషయంలో మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. బియ్యం డబ్బా ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. ఒకవేళ మీరు బియ్యం డబ్బా కడగాలి అనుకుంటే కనుక దాంట్లో కొన్ని బియ్యం ఉండగానే మరొక దాంట్లో పోసుకొని బియ్యం డబ్బాను శుభ్రపరిచి పూర్తిగా ఆరిన తర్వాత దాంట్లో కొత్త బియ్యాన్ని మళ్లీ పోసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని బియ్యం డబ్బా పూర్తిగా నిండుకునే వరకు మాత్రం మీరు వేచి చూడకూడదు. ఇంట్లో బియ్యం నిండుకోవటం అనేది ఆర్థిక క్షీణతకు సంకేతం కాబట్టి ఈ విధంగా Simha rasi వారు ఎప్పుడూ కూడా చేయకూడదు. ఇక బియ్యం డబ్బాలో మీరు పెట్టాల్సినటువంటి వస్తువు విషయానికి వచ్చినట్లయితే కనుక బియ్యం డబ్బా అనేది చాలా పరమ పవిత్రమైంది. ఎందుకంటే మన యొక్క ఆకలిని తీర్చేది అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనకి తెలుసు. ఆ అన్నాన్ని మనం బియ్యంతోనే వండుకుంటాం కాబట్టి బియ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నియమ నిష్టలను మీరు బియ్యం విషయంలో కూడా పాటించాలి. అయితే అక్షయ తృతీయ అనేది చాలా శక్తివంతమైన రోజు కాబట్టి Simha rasi వారు మీరు ఎటువంటి కష్టాలతో బాధపడుతున్న వారైనా సరే బియ్యం డబ్బాలో ఈ యొక్క చిన్న వస్తువును పెట్టారంటే మీ ఇంట్లో ఆర్థిక క్షీణత అనేది ఉండదు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి మీరు ఎదుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా మీరు ఆశించిన మెరుగైన ఫలితాలను కూడా పొందుకోగలుగుతారు. అయితే బియ్యం డబ్బా విషయంలో మీరు చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలండి. అంటే కొంతమంది వదిలేస్తూ ఉంటారు, అంటే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా మీరు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని మీరు ఖచ్చితంగా కుటుంబ సభ్యులందరూ కూడా తలస్నానం చేసి మీరు ఈ యొక్క పర్వదినం రోజు ఇంట్లో దీపారాధన చేయాలి. ఆ శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవిలను ధూపదీప నైవేద్యాలతో ఆరాధించాలి. మీ ఇష్టదైవాన్ని కూడా ఆరాధించాలి. ఈ విధంగా ఆరాధించిన తర్వాత మీరు ఒక నూతన వస్త్రాన్ని తీసుకోండి. అంటే అది ఏ రంగుదైనా పర్వాలేదండి. తెలుపు కానీ లేకపోతే ఎరుపు కానీ పసుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ ఈ నాలుగిట్లో ఏ రంగుదైనా పర్వాలేదండి. ఆ యొక్క వస్త్రాన్ని అంటే మీ చేతి రుమాలు సైజు వస్త్రం అయితే సరిపోతుంది, కానీ నూతన వస్త్రమై ఉండాలి. ఆ వస్త్రంలో మీరు వేయవలసినవి ఏమిటి అంటే కనుక రెండు గోమతి చక్రాలు వేయండి, అలాగే రెండు లవంగాలు వేయండి, రెండు యాలకులు వేయండి, అలాగే ఒక రూపాయి నాణెం వేయండి. అంటే ఈ విధంగా ఈ యొక్క వస్తువులు అన్నీ కూడా ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటాయి. మీరు అక్షయ తృతీయ పర్వదినం రోజు పూజా మందిరంలో ఈ యొక్క వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రంలో ఈ యొక్క వస్తువులు అంటే రెండు యాలకులు, రెండు లవంగాలు, అలాగే రెండు గోమతి చక్రాలు, అలాగే ఒక రూపాయి నాణెం, ఇవన్నింటినీ కూడా వేసి మీరు పూజ ముగించిన తర్వాత ఆ యొక్క వస్త్రాన్ని మూటలాగా కట్టేసి మీరు మీ ఇంట్లోని బియ్యం డబ్బాలో అడుగు భాగాన పెట్టేయండి. అడుగు భాగాన పెట్టేసి బియ్యాన్ని పైనుండి యథావిధిగా మీరు వంటలోకి వాడుకోవచ్చండి. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే ఈ వస్తువులన్నీ కూడా ఖచ్చితంగా మన ఇంట్లో ఉంటాయి. గోమతి చక్రాలు మీ ఇంట్లో లేకపోతే కనుక అక్షయ తృతీయ రోజు గోమతి చక్రాలు కొని తెచ్చుకుంటే కూడా అది చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే అక్షయ తృతీయ పర్వదినం రోజు బంగారం కొనుక్కోవాలి అనే నియమం కూడా ఉంది. అయితే దానికి సంబంధించి చాలా మంది అప్పు చేసి కూడా బంగారాన్ని కొనుక్కుంటూ ఉంటారు. ఈ విధంగా మాత్రం అస్సలు చేయకూడదు. బంగారం కొనటం కంటే కూడా మీరు దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. ఎందుకంటే తరతరాలుగా దీని గురించి చాలా మంది అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలి అనే నియమం పాటిస్తూ ఉన్నారు. కానీ బంగారం కొనుక్కోవటం కంటే కూడా మీరు దాన ధర్మాలు చేయటం వల్ల మీ శక్తి అనుసారం ఏది దానం చేసినా కానీ అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. ఒకవేళ మీ స్తోమత సహకరిస్తే ఎవరికైనా చిన్న బంగారపు వస్తువును దానం చేయండి. అంటే మీరు ఆర్థికంగా బంగారం దానం చేసే స్థితిలో ఉంటే ఆ విధంగా దానం చేయవచ్చు. లేకపోతే వెండి వస్తువులు, గొడుగులు, వస్త్రాలు, అలాగే ఆహార ధాన్యాలు, ఈ విధంగా మీరు ఏది దానం చేసినా కానీ పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే వేసవి కాలం కాబట్టి దాహంతో అలమటిస్తున్న ప్రయాణికుల దాహార్తిని తీర్చడానికి కూడా మీ వంతుగా మీరు సహాయ సహకారాన్ని అందించండి. అది కూడా మీకు అద్భుతమైన శుభ ఫలితాలను అనుగ్రహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా Simha rasi వారు ఈ నియమాలు పాటించండి. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేస్తే కనుక మీ జీవితంలో ఆర్థిక వృద్ధిని చూస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వద్దన్నా కానీ మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థికంగా లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థానంలోకి కూడా మీరు వెళ్తారు. అపారమైన పుణ్య ఫలితాలను కూడా మీరు దక్కించుకోగలుగుతారు. చూశారు కదండి, అక్షయ తృతీయ పర్వదినం రోజు Simha rasi వారు బియ్యం డబ్బాలో వేయాల్సినటువంటి వస్తువు ఏంటి, ఈ వస్తువు వేయటం వల్ల ఏ విధమైన శుభ ఫలితాలను వారు పొందుకోగలుగుతారు, అక్షయ తృతీయ పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.